చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ చేశాను పల్లి పట్టి. ఇంకా మా వాళ్ళు బయట అయితే బాగా కొనుక్కుంటున్నారు, అలా కాదనేసి నేను ఇంట్లోనే చేసి పెడతానని ఈరోజు ఏమైనా కానీ అనేసి ఇంట్లోనే పల్లి పట్టి అనేది ట్రై చేశాను. అసలు బయట కొన్నదానికన్నా చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది. ఫస్ట్ టైం నా video ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ని నొక్కండి. ఒక మందపాటి కడాయి తీసుకొని అది కొంచెం వేడి అయినాక దాంట్లో పల్లీలు అనేది వేసుకుందాం. పల్లీలు వేసుకొని మంట తగ్గించుకొని పల్లీలు ఫ్రై చేసుకోవాలి. మంట పెద్ద మీద అనేది పల్లీలు ఫ్రై చేసుకుంటే సరిగా లోపల ఫ్రై అనేది కాదనమాట. మీడియం ఫ్లేమ్ మీదనే పల్లీలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇగో ఇలా మనం పొట్టు చేయితో ఇలా అంటే పొట్టు అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకా పల్లీలను పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో ఇంకా దానికి సరిపడంత స్వీట్, సరిపడంత బెల్లం తురుము అనేది వేసుకున్నాను. దాంట్లో కొంచెం అంతా నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. కొద్దిగంత ఇగో వాటర్ పోసేసుకున్న తర్వాత ఇంకా బెల్లం పాకం అయితే మంచిగా పాకం పట్టుకోవాలి. తీగ పాకం అనేది పట్టుకోకుండా మంచిగా పాకం అనేది పట్టేసుకోవాలి. ఇలా బెల్లం అనేది ఇగో చూడండి, ఈ విధంగా అయితే చేయండి. ఇగో బెల్లం పాకం అయితే ఇలా అవుతుంది కదా. ఈ బెల్లం పాకాన్ని మధ్యలో మధ్యలో వాటర్లో వేస్తూ చూడాలన్నమాట. వాటర్లో వేసినప్పుడు మనకు బబుల్స్లా వస్తుంది కదా, ఉండలు ఉండలుగా వచ్చినప్పుడు అప్పుడు తీగ పాకం అనేది బెల్లం పాకము మంచిగా వచ్చినట్టు. ఇంకా పర్ఫెక్ట్గా అయితే మనకు పల్లి పట్టీలు అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయి. దీంట్లో కావాలంటే కొద్దిగంట సాల్ట్ వేసేసుకోండి, మీ ఇష్టము. ఇంకా నేనైతే ప్రతిసారి స్వీట్లో సాల్ట్ వేస్తాను కాబట్టి ఈసారి అయితే వేయలేదు. ఇగో వాటర్లో అయితే ఇగో ఇలా చూసేసుకోండి అనమాట. ఇంకో పాకం అయితే మంచిగా పట్టేసుకుంది కదా. పాకం అయిపోయినాక ఇక ఈ పాకంలోనే ఇంకా ఈ పల్లీలు అనేది బాగా చల్లారిపోయింది. ఇంకా పొట్టు అనేది తీసి పెట్టేసుకున్నాను. ఈ పాకంలో వేసేసుకొని అలాగే మంట తగ్గించుకొని కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆ పాకం అంతా పల్లీలకు మంచిగా పట్టాలి కాబట్టి. ఇంకా పల్లీలు అనేది దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకొక మూత మీద అయినా సరే ప్లేట్లో అయినా సరే కొద్దిగంత నెయ్యి పూసేసుకోవాలి. నెయ్యి పూసేసుకొని ఇంకా ఈ పల్లి పట్టి మొత్తము ఇంకా దాని మీద అనేది వేసేసుకొని మంచిగా పలసగా అనేది వేసుకోవాలి. ఇగో ఈ విధంగా చేసుకోండి. ఇంకా నేను స్పూన్తో అయితే ఇలా పలసగా వేసుకున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత చాకుతో అయితే కట్ చేసుకున్నాను. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇగో ఇలా మంచిగా చేసేసుకొని కట్ చేసుకున్నా. ఇంకా చల్లారిపోయినాక జస్ట్ ఇట్లా ఒక కొన నుంచి తీస్తే మొత్తం అనేది చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళైతే చాలా హ్యాపీగా తిన్నారు. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తిన్నారనమాట. ప్రతిరోజు పిల్లలకు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే snacks లా ఒకటి ఇస్తే సరిపోతుంది, చాలా బాగా తింటారు. బయట కొనాల్సిన అవసరం లేదు. బయట ఇంకా ఏ క్వాలిటీ చేస్తారేమో. నా video కనుక ఎలాగ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.